Hello friends, welcome to Maurimuchatlu అండి. మీరు ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. మనం ఇప్పుడు వేంకటపాలెం దగ్గర నుంచి ఉండవల్లి దాకా ఈ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తాండి. సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం చూపిస్తాం మీకు, ఎక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూస్తున్నారు కదండి. దీనిలో ఏంటంటే మనకి యంత్రాలతో రోడ్డు సదును చేసే పనులు అయితే జరుగుతున్నాయండి. కొన్ని కొన్ని పొలాలు అయితే ఇంకా తీసుకోలేదన్నమాట, పంటలు అయితే ఉన్నాయన్నమాట. దానిలో ఈ తీసుకున్నంత వరకు ఈ పనులు అయితే మొదలు పెట్టేశారండి. మొత్తం చూడొచ్చు మీరు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తాండి. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇది వచ్చేసి చిగురు బాలల ఆశ్రమం అండి. ఇది ఒక ఆశ్రమం అన్నమాట. ఇది చూసుకుంటే దాని ముందు వైపు అన్నమాట మనకి చూడొచ్చు. సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించి డ్రైనేజీ పనులు కూడా మొదలు పెట్టారండి పేజ్ టూలో. ఇదిగోండి, ఇది మొత్తం చూడొచ్చు. ఇదంతా పేజ్ వన్ అన్నమాట. వేంకటపాలెం నుంచి దొండపాడు వరకు ఉండిద్ది. అలాగే అక్కడ చూసుకుంటే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం అన్నమాట. దాని ముందు అంతవరకు రోడ్డు అయితే మనకి వేశారండి. ఇది చూడొచ్చు, ఈ సీడ్ యాక్సెస్ రోడ్లో కొన్ని చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి. ఈ డ్రైనేజీ డెక్కులు నిర్మించడం కానీ ఇవి కానీ అయితే ఇవైతే జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు చాలా వేగంగానే జరుగుతున్నాయండి. ఇక్కడ అంటే కొంచెమే అన్నమాట, అంటే ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు అలా గతంలో ఆగిపోయినాయి అన్నమాట. ఈ ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారండి సీడ్ యాక్సెస్ రోడ్డుకి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చండి, ఎన్ ఫోర్ రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి ఎన్ ఫోర్ రోడ్డు చూడొచ్చు మొత్తం. ఇక్కడ కూడా రోడ్డుని చదును చేసుకునే పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇదంతా వచ్చేసి ఎన్ ఫోర్ రోడ్డు అండి. ఇది కూడా ఏంటంటే ఈ త్రీ రోడ్డు, సీడ్ యాక్సెస్ రోడ్లో నుంచి మనకి నవులూరు దాకా అయితే ఉండిద్ది అనమాట ఈ ఎన్ ఫోర్ రోడ్డు అనేది చూడొచ్చు మీరు. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ అటువైపు చూసుకుంటే మొత్తం పార్కింగ్ వే అండి. నీట్గా చాలా అందంగా అయితే ఈ చెట్లతో చాలా బాగుందండి. అందుకోసమని అది కూడా చూపిస్తున్నాను మీకు ఒకసారి. ఇంకా ముందు ఫ్యూచర్లో ఇలాగే ఉండిద్ది అనమాట. కానీ ఈ చెట్లకి ఫ్లవర్స్ వస్తే మాత్రం చాలా బాగుంటాయండి. ఈ డివైడర్ మీద పెట్టారు కదండి చిన్న చెట్లు ఫ్లవర్స్ ఉండేవి, అలాంటివే పెద్ద చెట్లు అనమాట ఇవి. అవి ఏంటంటే సీజన్ వారీగా ఫ్లవర్స్ అనేవి వస్తాయి అన్నమాట. అసలు ఆకులు లేకుండా ఫ్లవర్సే వస్తాయండి ఓన్లీ సీజన్ టైంలో. మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు వెళ్ళి. అలాగే టీటీడీ దేవస్థానం అండి మనకి రైట్ సైడ్. ఆ టెంపుల్లో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం అయితే అన్నదానం జరిగిద్ది అనమాట.
చూడొచ్చు మీరు, మొత్తం చాలా బాగుందండి టెంపుల్ అయితే. అలాగే ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే ఒక కామెంట్ అయితే చేయండి. ఇదంతా వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ అండి. ఇవి కూడా పనులు మొత్తం పూర్తయినాయి అన్నమాట. ఇది మామూలుగా చూసుకుంటే మనకి ఎన్ సిక్స్ రోడ్డు కిందకైతే వచ్చిద్దండి. ఇది మొత్తం మన అమరావతిలో రోడ్లు లెక్కలోకి వస్తే ఎన్ సిక్స్ రోడ్డు అనమాట. ఈ సైడ్ మనకి సర్వీస్ రోడ్స్ కూడా వేస్తారనమాట మొత్తం. అలాగే నేను దాని మీద ఒక వీడియో కూడా చేశానండి టూ డేస్ బ్యాక్, అది కూడా చూడండి వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చండి మీకు ఈ పైప్స్ కటింగ్స్ అనమాట ఇవి. ఇవేంటంటే ఇక్కడ మనకి రోడ్స్ వస్తాయి కదండి, రోడ్స్ దగ్గర కింద డ్రైనేజెస్కి బదులు ఆ అండర్ పాస్ దగ్గర ఇవైతే యూజ్ చేస్తున్నారు అనమాట డ్రైనేజెస్ మీదకి. చూడొచ్చు మొత్తం. ఇవన్నీ వచ్చేసి వెంకటపాలెం టిడ్కో హౌసెస్ అనమాట మనకి పక్కన ఉండేవి. అక్కడే అండి ఈ సామాగ్రి అయితే ఉందన్నమాట. ఈ గిల్లాలు కానీ ఇసుక కానీ చాలా భారీగా అయితే తీసుకొచ్చి పెట్టి అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా తీసుకొస్తాండి. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉండిద్ది. చూస్తున్నారు కదండి, ఇవన్నీ రోడ్డు వాకింగ్ వే అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి వాటర్ పైప్ లైన్స్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. ఇవి చాలా వరకు జరిగిపోయిన పనులే అండి. ఇప్పుడైతే ఫినిషింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. చూడొచ్చు మొత్తం ఐదు బ్యాంకులు అండి, ఐదు బ్యాంకులు అయితే వచ్చినాయి అన్నమాట. అది కూడా నేను ఇంక ముందు వీడియో తీసి చూపిస్తాను అండి. Bank of India, Union Bank, Bank of Baroda, Canara Bank, S B I bank అలా వచ్చినాయి అనమాట. ఇదిగోండి ఇదంతా ల్యాండ్ వచ్చేసి ఎస్బీఐ బ్యాంక్కి సంబంధించింది అనమాట. మొత్తం మూడు ఎకరాల ల్యాండ్ అండి ఎస్బీఐ కేటాయించింది. మిగిలిన బ్యాంక్స్కి ఏమో ఇరవై ఐదు సెంట్లు అయితే కేటాయించారనమాట. చూడొచ్చండి ఇది మొత్తం అన్నమాట. ఇలాగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ప్రతిదీ కొత్త కొత్త సైట్లు అయితే ఓపెన్ అయినమాట. ఇదిగోండి ఇది వచ్చేసి వరుణ్ మెడికల్ హాస్పిటల్ అన్నమాట. అలాగే ఇది సంబంధించి నోటల్ అన్నమాట. అలాగే చూస్తున్నారు కదండి, ఇది ఏపీసీఆర్డిఏ కాన్ఫరెన్స్ హాల్ అన్నమాట. మొత్తం చూడొచ్చు మీరు. కాన్ఫిడెన్స్ హాల్స్ అన్ని నాలుగు కాన్ఫిడెన్స్ హాల్స్ అండి, అన్ని ఒకే డిజైన్ లో చాలా సూపర్ గా అయితే రెడీ చేస్తున్నారు అనమాట. చూడొచ్చు ఒక్కటే డిజైన్ అండి. ఇది వచ్చేసి ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ అనమాట. మనం డిజైన్ లో చూసిన దానికి ఇక్కడ మార్పే లేదండి. చూడొచ్చు మొత్తం మీరు ఎలా ఉంది ఏంటి అనేది. ముందు ఈ ఎంట్రన్స్ దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఈ అద్దాలు బిగించే పనులు ఈ నెల పదమూడో తారీఖుకి కన్ఫామ్గా ఓపెన్ అయితే అయిద్దండి. ఇది అనౌన్స్మెంట్ అయితే డేట్ అనేది అనౌన్స్మెంట్ కూడా చేశారనమాట. ఇలాగే ఇది వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. వీటిలో ప్లంబింగ్ వర్క్లు కానీ కిటికీలు కానీ అన్ని పనులు జరిగినాయండి. పెయింటింగ్ వర్క్స్ కూడా మనం ఇంతకుముందు చూసినప్పుడు ఇవి కూడా వేసి లేవు అనమాట. ఇప్పుడైతే పూర్తిగా వేసారండి. అలాగే వెనక పక్క నుంచి చూడొచ్చు మీరు APCRDA బిల్డింగ్. దీంట్లో ఏంటంటే ఏసీ పనులు అవి కూడా జరిగినాయండి, చూడొచ్చు మీరు మొత్తం. అలాగే నేను లోపల రెడీ అయిన దాన్ని కూడా ఒక వీడియో అనేది చేసి అయితే మన ఛానల్లో ఉందండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి చూడండి మొత్తం. ఇవన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. ఒక్కొక్కటి పద్నాలుగు పదిహేను అంతస్తులు ఎత్తు అయితే ఉందండి. దీని లోపల ఇంటీరియర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి అన్నమాట. కొన్ని బిల్డింగ్స్కి, కొన్ని బిల్డింగ్స్ గతంలో ఆగిపోయిన వాటికి ఇప్పుడు పెయింటింగ్ వర్క్స్ అని ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే కన్ఫామ్గా ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి, చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.